జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల అరవైవ నామాన్ని చేరుకున్నాం. తొమ్మిది వందల యాభై దాటేశాం. ఇంకంటే మిగిలిన యాభైలో కూడా పది దాటిపోయాం, తొమ్మిది వందల అరవైకి వచ్చేసాం. త్వర త్వరగా ఎక్కడ ఆబ్సెంట్స్ పడకుండా మనల్ని ముందుకు నడిపించేలాగా అమ్మవారు మరింత శక్తి, మరింత క్రమశిక్షణ, మరింత సమయం వెసులుబాటు చెయ్యాలి అని కోరుకుంటున్నాను. చాలా చాలా ఇబ్బంది పెడుతున్నాను నేను నా ఆబ్సెన్స్ తోటి, మధ్యలో ఇండిసిప్లిన్ అయిపోయింది. నన్ను క్షమించాలి భక్తులందరూ, అమ్మవారు క్షమించాలి, విశ్వం క్షమించాలి. సంతోషం. అమ్మవారి యొక్క తిరునక్షత్రం కూడా వస్తుంది కదా పౌర్ణమి రోజు, అంటే మనకి పద్నాలుగో తారీఖు ఈ నెల మార్చి పద్నాలుగుకి వస్తుంది. ఆ రోజుకి ఒక మంచి క్లాస్లో కలుద్దాం. ఒక మంచి క్లాస్ మనందరి కోసం అని చెప్పేసి డిజైన్ చేస్తున్నాను, అది కూడా త్వరలోనే పెడతాను. ఇక తొమ్మిది వందల అరవైవ నామం ఏంటంటే మహాష్టదశ పీఠగా, మహా అష్టాదశ పీఠగా ఇది నామం. ముందుగా ఓంకారం చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం మహా అష్టాదశ పీఠగాయై నమః, ఓం మహాష్టాదశ పీఠగాయై నమః. అర్థమైపోతుంది మనకి అష్టాదశ శక్తి పీఠాలలో వెలిసినటువంటి మా మహాలక్ష్మి అమ్మా అని అర్థం. ఇక పీఠమంబామయం ప్రోక్తం అంటే బ్రహ్మవైవర్త పురాణంలో పద్దెనిమిది పురాణాలలో చెప్పబడినటువంటి అపారమైనటువంటి శక్తి మాతృక అమ్మవారు. అలాగే షడంగ నాలుగు వేదములను కూడా షడంగములతో కలిపి సారస్వత పీఠంలో విలసిల్లేటటువంటి జ్ఞానదేవి, శారదాదేవి అని అర్థమవుతుంది. వేద పాఠములన్నీ కూడా బోధింపబడేటటువంటి పీఠమే అమ్మవారి యొక్క మహా అష్టాదశ పీఠము. నిన్నటి నామానికి మరికొద్దిగా ఎక్స్టెన్షన్గా అనిపిస్తుంది ఈ నామం కూడా. నామాన్ని భక్తి ప్రపత్తులతోటి జపిద్దాం. ముందుగా ఓంకారం చివర నమః పదంతోటి కలిపి పదకొండు సార్లు పలుకుదాం. ఓం మహాష్టాదశ పీఠగాయై నమః, ఓం మహాష్టాదశ పీఠగాయై నమః, ఓం మహాష్టాదశ పీఠగాయై నమః, ఓం మహాష్టాదశ పీఠగాయై నమః, ఓం మహా అష్టాదశ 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 పీఠగాయై నమః, ఓం మహా అష్టాదశపీఠగాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఈవేళ మన ఈ నామంతో పాటుగా జతపరిచేటటువంటి వీడియో ఏంటంటే, మా అమ్మగారి ఊరైనటువంటి నందిగామలో కోదండరాముడి యొక్క ఆలయం ఉందన్నమాట. దానిలోని కొద్దిగా స్థలాన్ని విరాళంగా ఇచ్చినటువంటి వారిలో మా తాతగారు కూడా ఉన్నారు. అలాగే ఆ ఆలయంలో ఈ బ్రహ్మోత్సవాలు అంటాం కదా, రామకోటి ఉత్సవాలు అని చేస్తారనమాట. అది పరంపరగా మా కుటుంబంలోని వారే పీటల మీద కూర్చుంటూ ఉంటారనమాట. అలాగా ఈవేళ అదంతా డెకరేషన్ చేసినటువంటిదంతా కూడా మన గ్రామంలోని కార్యకర్తలు, భక్తులు వాళ్ళంతా కూడా డెకరేట్ చేసి వీడియో తీశారు. అది అందరితో పంచుకోవాలనిపిస్తుంది. అట్లా మనం ఇంట్లలో మన మనమంతా కూడా మగవాళ్ళు ప్రత్యేకించి ఆలయాలలో, ఇదంతా ఆలయ సేవ, ఆలయాలలో ఇలాగ ఒక సేవా కార్యక్రమానికి వెళ్ళడము, చెయ్యటం అనేటటువంటిది చాలా గొప్ప శక్తిని, సాత్విక భావాన్ని కూడా పెంపొందిస్తుంది. చాలా మంచిగా అనిపించింది, అందుకని అది పెడుతున్నాను. తర్వాత హరికథ అనేటటువంటి ఒక ఒక మాతృమూర్తి చాలా చక్కగా శ్రావ్యంగా హరికథ చెప్తున్నారు. అది కూడా మా అమ్మగారు వీడియో పంపారు, దాన్ని కూడా నేను <laughs> జతపరుస్తున్నాను. అంటే మనం అలా హరికథలు చూసి ఆనందించి చాలా కాలం అయిపోయింది. అది కూడా ఒక గొప్ప విద్య. సో దాన్ని హరి యొక్క కథను వినిపిస్తున్నారు. నాకు నిజంగా వారి పేరు కూడా తెలియలేదు, తెలియదు, క్షమించాలి. కానీ అది చూస్తూ పరవశించిపోయాము. వా కోదండరాముడు మనందరికీ కూడా ఆశీస్సులు కలిగించాలి అని కోరుకుంటూ ఆ వీడియోలన్నీ జతపరుస్తున్నాను. జై శ్రీకృష్ణ.
ఆకు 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 ఫస్ట్.
మామిడి గిట్ట కడదామా?
కడదాం స్వామి, నువ్వు
ఒకటే ఒకటి ఉంటే సగం ఆయనకి ఇచ్చా, అయ్యగారికి ఇచ్చా.
తీసుకో.
తీసుకుంటున్నా.
నాకు ఇందాక ఎనిమిదిన్నర చేశా, నీకు ఎంతసేపు మూడు సార్లు చేసి ఎత్తలా, ఎత్తపోతే వాళ్ళకి చేశా. తెచ్చాక వాళ్ళు అన్నారు ఎన్ని కిలోలు తెస్తున్నారంటే రెండు వందల నలభై కిలోలు తెస్తున్నా అని చెప్పా. మూడు ఎనభై రెండు వందల నలభై. సరే మళ్ళీ అరగంట చేశారు. సేటు గారు ఉపవాసాలు ఉన్నారు కొద్దిగా, కొద్దిగా నేను తెచ్చా మరి మీకోసమే, మరి మీకు ఒక రోజు ముందు చెప్తే నేను అడ్జస్ట్మెంట్ చేశాను అని చెప్పాను. మాల కట్టమన్నారు, ఆకు మామూలుగా కడతారండి అన్నారు. ఇక అప్పటికప్పుడు పది మూరలు కట్టమన్నారు. అదే ఏడు మూరలు లెక్క వేసింది బాగుంది కానీ కుర్రోళ్ళే అన్నీ అయిపోయింది. ఏం చేస్తాం తప్పదు. రేపు ఒక మాట ఇరవై నాలుగుకి మూడు వందల యాభై కిలోలు తెస్తా. ఇప్పుడు రెండు వందల నలభై వంద కిలోలు తెచ్చి వస్తాయి. అది మాట నా మాట.
కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణిమాసికములు నొసుటను గట్టి ఆరాణిని పాదాలకు పెట్టి ఆరాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెతో కురులను దువ్వి ఇంపుగ కస్తూరి నామము దిద్ది సంపజవాటి చుక్కలు పెట్టి సంపజవాటి చుక్కలు పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మన శ్రీరాముడు పెళ్లి కొడుకు ఆయనే, ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే శ్రీరాముడు పెళ్లి కొడుకు ఆయనే, ఆనందమానందమాయనే మన ఆ ఆ ఆ. నరుహుడోపతిని ఆయన సృష్టి యునర్చియుడెను. నిక్క మెరుగజాల తరుణి మనిలెవ్వడు పెండ్లియాడు. త్వరగా వెళ్ళవయ్యా అన్నాడు. ఇక ఉంటాడా అండి రావణాసురుడు అక్కడ? ఒక్క క్షణంలో పుష్పక విమానాన్ని ఎక్కాడు. జనక మహారాజు వారి ఆస్థానంలో అడుగుపెట్టాడు జనకరాజు. జనక మహారాజు గుండె బెత్తడు జారిపోయింది. అయ్యో, ఈ దుర్మార్గుడు వచ్చాడే, కైలాస పర్వతాన్ని ఎత్తగలిగిన వీరికి కైలాసనాథుని విల్లు ఒక లెక్క, నా సీతగతి ఏమవుతుందో అని గుటకలు మృంగుతూ ఆ జనక మహారాజు అంటున్నాడు, ఆ రావణ, ఇదేనా రావడము? మూర్ఖుడా, సీతా స్వయంవరానికి అందరికి లేఖలు పంపించావా లేదా? పంపించాను రావణ, పంపించాను. మరి నాకు? నీకు పంపించాను రావణ. వెళ్ళిన వాళ్ళు సముద్రాలు దాటలేక వెనక్కు వచ్చేశారు. నన్నేం చేయమంటావు రావణ? ఏసావ్! ఎక్కడా శివధనస్సు? విసరి సముద్రాలవతల పడవేస్తా. అదిగో అక్కడే రావణ. రావణాసురుడు ఇల్లు దగ్గరకు వచ్చేస్తున్నాడు. ఇక రావణాసురుడు వామహస్తంతో ఆ యొక్క విల్లును లేవలేదు. చుట్టూ జనమంతా నవ్వుతున్నారు. ఇలా కాదని దక్షిణ హస్తం పట్టాడు.
చుట్టూ జనమంతా కిలకిలా నవ్వుతున్నారు. ఇలా కాదని రెండు చేతులతో ఎత్తి బరువు పట్టలేక ధమేమని క్రింద పడ్డాడు. విల్లు వచ్చి నెత్తిన పడిపోయింది. విలవిల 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 తన్నుకుంటున్నాడు రావణాసురుడు. ఇది చూచిన నానా దేశ రాకుమారులంతా ఏ విధంగా అనుకుంటున్నారో చూడండి. అమ్మ బాబోయ్, దశకంఠ గతి చూచి తత్తరమంది ప్రాణాలు బేజారైతులు వారు. నలుగురిలోన ఈ నగుబాటు మనకేలా, దైవమా చని దలచువారు. పిల్ల లేకపోతే పీడబోయను గాని ఆపద బడజాలమని అనిడివారు. ప్రాణములు సుఖమున్న అమ్మ బాబాయ్, ఈ పిల్లతో పీసొద్దు. ప్రాణములు సుఖమున్న బలు సాగు తిని అయిన బ్రతికెదమంచని పలుకువారు. మిన్నుగనువారు మిన్నుగనువారు సీతమ్మ వైపు చూచి గురటకలు మృంగువారు. రకరకంబులుగానున్న రాజవరుల వాలకముగా జనక భూవరుడు పలికే. ఆ ఆ, ఆ, ఆ.